అందరికీ నమస్కారము. ఇంక ఈ మామిడికాయలు అయితే మనము కొంచెం కచ్చగా ఉన్నప్పుడు కట్టా మీటగా స్వీట్ మంచిగా ఉంటుంది. చపాతి పైకైనా బ్రెడ్ పైకైనా ఇలా పిల్లలు జామ్లాగా తినడానికైనా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇది సంవత్సరమైనా మనకు నిల్వ ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే చెక్కు తీసేసి కొబ్బరి తురిమే దాని మీద పొడవుగా తురిమేసుకొని పెట్టుకోవాలి. దీన్ని మొత్తము మొత్తం ఇలా రెడీ అయిపోయిన తర్వాత, తురుమంతా రెడీ అయిపోయిన తర్వాత రెండు కప్పుల తురుముకు ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు, లేకుంటే మనం మిశ్రీ కూడా వేసి చేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టాన్ని బట్టి బెల్లం అయితే బెల్లము, మిశ్రీ అయితే మిశ్రీ వేసి చేసేసుకోవచ్చు. ఇలా మనము మందం గిన్నె తీసుకొని నెయ్యి పోసి నెయ్యి వేడైన తర్వాత మనం ఈ తురుము వేసేయాలి. ఈ నెయ్యి కొంచెం ఇంకా ఎక్కువ కూడా వేసి చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి నెయ్యి వేసేసుకోవచ్చు. ఇంక ఈ మామిడి తురుములో తేమ పోయే వరకు వేగనిచ్చేయాలి. మనకు తెలుస్తుంది తేమ మనం వేయగానే ఎట్లున్నది, మనకు వేగుతూ ఉంటే ఎట్లున్నది అనేది తెలుస్తుంది. దాన్ని చూసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. మనము రెండు కప్పులు తురుము తీసుకున్నామంటే ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు, కొంచెం తక్కువ చేసి కూడా వేసుకోవచ్చు. అది ఇష్టాన్ని బట్టి, స్వీట్ తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. ఇంకా మనం బెల్లంతో చేసిన మిశ్రీతోటి చేసినా కానీ, మిశ్రీ అంటే చిన్నది కాదు, పెద్ద గడ్డలు దొరుకుతాయి, అది తెచ్చి దంచి వేసుకుంటే సరిపోతుంది. దేనితో చేసినా కానీ నిల్వనైతే తప్పనిసరి నిల్వ ఉండు ఉండుడే. మనకు ఇది మంచిగా వేగిపోయిన తర్వాత ఇలా ఆయా నెయ్యి అంతా వదిలేస్తుంది. ఇప్పుడు మళ్ళీ బెల్లం వేసాము. ఈ బెల్లం కూడా మనకు నెయ్యి వదిలే వరకు ఉడకనిచ్చేయాలి. కలపడం మటుకు దగ్గర దగ్గర కలపాలి, వదిలేయకూడదు, అంటుకుంటుంది. వదలకుండా మనము కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మనకు ఆయిల్ వదిలేస్తూ ఉన్న, నెయ్యి వదిలేస్తూ ఉన్నది. ఇంకా దీన్ని చూసుకుంటూ చేసుకోవాలి. బాగా ముదురుగా ఉడకనిస్తే చేదు వస్తుంది. ఇలా కొంచెం మనకు నెయ్యి వదిలేయంగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడి గిన్నెలకి అయితే తీసేయాలి, మార్చేయాలి. దీంట్లోనే ఉంచినా కానీ తేడా వస్తుంది, మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ ఎరుపు వస్తే సరిపోతుంది, ఆ కొస కొంచెం పడ్డది కదా, ఎరుపు వస్తే సరిపోతుంది అంతే. గోల్డ్ కలర్ మంచిగా ఇట్లా నెయ్యి అంతా వదిలేస్తుంది, పట్టుకోదు ఈ స్వీటుకు, ఈ జామ్కు. గాజు బాటిల్లో ఎత్తి మనం బయట పెట్టుకున్నా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద కూడా ఎక్కువసేపు ఉంచకూడదు, వేడికి తేడా వచ్చేస్తూ ఉంటుంది. ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి నెయ్యిలో వేయించేసి కలుపుకోవచ్చు. ఇంకా పిల్లలు అయితే ఊరికనే తింటారు. ఇంకా ఇలా కటోర్లో పెట్టించామంటే ఇది ఇష్టంగా కట్టా మీటగా మంచిగా ఉంటుంది. ఇంకా ఇష్టంగా తింటారు. చపాతి పైన తినచ్చు, బ్రెడ్ పైన తినచ్చు, ఊరికనే తినచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.